ఆ మా ఇంట్లో ఒక గదిలో మా అమ్మ రుబ్బురోలుతోటి అప్పుడప్పుడు పిండి రుబ్బుతూ ఉండేది. ఆ రుబ్బురోలు. ఓసారి నేను శివాలయానికి వెళ్ళాను. అక్కడ మార్కండేయుడు శివలింగాన్ని కౌగిలించుకున్న బొమ్మ కనపడింది. ఓహో, చిన్నప్పుడు శివలింగాన్ని కౌగిలించుకోవటం వల్ల మార్కండేయుడు మృత్యుంజయుడయ్యాడు. మనం ఏదన్నా పొందాలంటే శివుణ్ణి అలా పట్టుకోవాలనుకుని ఇంటికి వచ్చి, మా ఇంట్లో శివలింగం లేదు కదా, మా అమ్మ రుబ్బుతూ రుబ్బుతూ విడిచిపెట్టిన ఈ రుబ్బురోలు పత్రమే శివలింగం, ఆ రుబ్బురోలే పానవట్టం అనుకుని దాన్ని కౌగిలించుకున్నానండి. కౌగిలించుకుని అలా ఓం నమశివాయ అనుకుంటే ఎక్కడ లేని బ్రహ్మానందం కలిగేది. భగవంతుడు కనపడ్డాడా లేదా పక్కన పెట్టండి, అందరికీ అన్ని వేళ కనపడ్డు. కానీ ఒక అవ్యాజమైన కరుణ కలిగిన పరమాత్ముడిని పట్టుకుంటే ఆనందం, తెలియని ఆనందం కలుగుతూ ఉంటుంది. ఆ ఆనందాన్ని దేనితో వర్ణించలేము. ఆత్మానందం ఎవడికి వాడు అనుభవించవలసిందే. అందుకే కబీర్దాసు జో గోంగా గుడ్డు ఖాయికై కహై కౌను ముఖస్వాద్ అంటాడు. బెల్లం తిన్నవాడిని, ఒరే బెల్లం రుచి ఎలా ఉందంటే ఏం చెబుతాడు? మోగవాడు ఉన్నట్ట, పాపం మోగవాడికి ఇంత బెల్లం ముక్క పెట్టారు, బెల్లం ముక్క తినక అంటాడు పాపం, ఎందుకంటే మాట లేదు కనుక. మీకే బెల్లం పెడితే మీరు ఏం చెబుతారు? ఈ మధ్యకాలంలో కుర్రవాడికి బెల్లం ముక్క పెట్టాను నేను. ఒరే ఎలా ఉంది అంటే బీభత్సంగా ఉందన్నాడు. ఇదే బెల్లం బీభత్సంగా ఉన్నాడు వాడి ఉద్దేశం ఏంటంటే బీభత్సం అంటే బాగుందని. పద్మాకర్ గారు ఉపన్యాసం విరగదీసేశాడు రా. ఉపన్యాసం విరగదీసేటో అంటే బాగా చెప్పారు వాడు ఉద్దేశం అనమాట. మరి ఇలాంటి కొత్త కొత్త పదాలు సృష్టించగలరు తప్ప అది ఎలా ఉందో వాడు చెప్పలేడు. చెప్పాలంటే అది బాగుంది, బెల్లం తీయగా ఉంది, మధురంగా ఉంది, ఇంకా చెప్పంటే అంటాడు. ఆ తర్వాత భాష రాదు. అంటే తన మాధుర్యానికి, ఈ జిహ్వా మాధుర్యానికి తగినటువంటి పారిభాషిక పదాలు లేవు. అవి లోపల అనుభవించాలి. ఎవడికి వాడు ఆ బెల్లం తిని ఆ ఆస్వాదించవలసిందే రుచిని. అలాగే పరమాత్ముడిని గట్టిగా పట్టుకుంటే దానికి తగినటువంటి ఫలితం, దానికి వచ్చే వల్ల వచ్చే ఆనందం తాను అనుభవించాలి తప్ప ఎవరు చెప్పలేరు. భగవంతుడు ఒక్కొక్కడికి ఒక్కో రూపంలో కనపడతాడు. కృష్ణుడి యొక్క దివ్యమంగళ రూపాన్ని అక్రూరుడు చూశాడు, తల్లి చూచింది. ఏకాదశి నాడు నందుడు ఉపవాసం ఉన్నాక ఆయన కూడా వరుణ నదిలో కొట్టుకుపోయాడు. వరుణదేవుడు పట్టుకుపోతే ఆ తర్వాత వరుణదేవుడి దగ్గర నుంచి కృష్ణుడు విడిపించాడు. విడిపించాక గోపాలకులకి విశ్వరూపం చూపించాడు. ఏది? బృందావనంలో. అప్పుడు వాళ్ళు చూశారు. కుంతీదేవికి చూపించాడు. ధృతరాష్ట్రుడి కొలువులు అందరూ ఉండగా చూపించాడు. అర్జునుడికి ఒక రూపం చూపించాడు. మళ్ళీ అశ్వమేధ పర్వంలో ఉదంకుడికి చూపించాడు. ఇంతమందికి చూపించాడు కదా. కానీ ఒకడికి చూసిన రూపం ఇంకొకడికి లేదు. ఎవడనుభూతి వాడిదే. అర్జునుడు ఒక రకంగా పొందాడు ఆనందం, అక్రూరుడు అద్భుతమైన స్తవం చేశాడు, ఉదంకుడు అంత దివ్యరూపం చూసి కూడా ఆయన శపించాడు కర్మ కాకపోతే. కాబట్టి నాయనలారా, విశ్వరూపం భగవంతుడు చూపించిన మన యోగ్యతను బట్టే దాన్ని గుర్తించుకోగలుగుతాం.